అండి, welcome to Shubhamastu. నిన్నైతే అంజీరా చెట్టుని చూపించాను కదా, అంజీరా పళ్ళుని ఇదిగో ఇప్పుడైతే కోసుకొచ్చాను. కోసిన తర్వాత ఇట్లా మనం ముక్కలు కోసుకుంటే ఇలా ఉంటుందన్నమాట. కాస్త పచ్చిగా ఉందనుకోండి పాలు వస్తూ ఉంటాయి. ఇది కాస్త మెత్తగా ఉంది, దీన్ని కూడా కోసి చూద్దాం. చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఫ్రెష్గా మనకి దొరికినప్పుడే మనం ఇలాగే కోసుకొని తినేయడమే. ఇది కాస్త బాగా రంగు వచ్చింది కదా. దీని లోపల చిన్న చిన్న గింజలు ఉన్నాయి చూసారా, గసగసాలాగా ఉంటాయి. అవి అయితే అవి కూడా చాలా మంచిదంట. అవి కూడా మనం వాటితో పాటే తినాలి. రోజుకొక రెండు పళ్ళు తింటే సర్వరోగ నివారణ. ఇలాగా ఫ్రెష్గా మనకి దొరికినప్పుడు సిటీల్లో అయితే బజార్లో ఇవన్నీ కూడా అమ్మేస్తున్నారు. మనకి పల్లెటూరులో అయితే ఇంకా రాలేదు అంజీరా పళ్ళు. ఎంత బాగుందో కదా, గట్టిగా ఉండదు. ఇదేం కొంచెం గట్టిగా ఉంది, ఇది పండు అయిపోయింది. ఈ పళ్ళని ఇలాగే మన చెట్టును ఉన్నప్పుడు కోసుకొని మనం చూసారా, చెట్టు అప్పుడప్పుడు కోసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. దీనికైతే డ్రై ఫ్రూట్స్ కూడా మనకి అంజీరా పండ్లు డ్రై ఫ్రూట్స్ ఇట్లా దొరుకుతుంది అన్నమాట ప్యాకెట్లో. దాన్ని బాగా ఎండపెట్టి ఎండపెడితే బాగా స్వీట్ వస్తుందంట. ఇప్పుడైతే కాస్త అంత తీపి ఉండదన్నమాట ఈ పండు. ఇప్పుడు ఇలా తింటే పెద్ద తీపి ఉండదు, స్వీట్ ఉండదు. ఇట్లా ఎండబెట్టిన తర్వాత బాగా స్వీట్ వస్తుంది. మెత్తటి ఖర్జూరంలాగే ఉంటుంది ఇదైతే. ఇలాగే తీసి పిల్లలకి రోజు రెండు పళ్ళు ఇవ్వాలి. ముస్ పెద్దవాళ్ళకైతే కాస్త వాటర్లో కానీ పాలల్లో కానీ నానబెట్టుకుంటే చాలా మంచిది. చూసారా, ఇలాంటి పళ్ళ చెట్లన్నీ కూడా మన ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. ఈ ఇది ఇది వరకు ఇవన్నీ తెలిసేవి కాదు. ఇప్పుడు పెరటి పెరట్లో బాగా పెంచుకుంటున్నారు, కుండీలలో కూడా బాగా పెంచుకుంటున్నారు. అలాగే యాపిల్ చెట్లు ఇవన్నీ కూడా పెంచుతున్నారు కదా. ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచివి అన్నమాట. ఉపయోగపడే పళ్ళ చెట్లని మనం పెట్టుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి రోజు రెండు పళ్ళు తీసుకోవచ్చు. మనం ఇంట్లో ఎటువంటి రకాల జబ్బులు ఉన్నా కూడా ఈ పండు తినకూడదు, ఆ పండు తినకూడదు, షుగరు, బీపీ ఇవన్నీ అంటారు కదా. ఈ పండుకైతే అలాంటిది ఏమీ లేదు, ఎవరైనా తినొచ్చు. బీపీ, షుగర్ ఇవన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయట. బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. ఇలాంటి పళ్ళు మనకి డ్రై ఫ్రూట్స్ రూపంలో కానీ ఇలా పచ్చి ఇవి ఇలాగా న్యాచురల్గా దొరికినా కానీ తెచ్చుకొని తినాలి. ఓకేనా? ఇలాంటి పళ్ళ గురించి, పళ్ళ చెట్ల గురించి ఇంకా చాలా ఉన్నాయి. రోజుకో చెట్టు గురించి మీకు నేను చూపిస్తూ ఉంటాను. చూసేద్దాం మరి దాని ఉపయోగాలు, దాని ప్రయోజనాలు. ఆయుర్వేదంలో అయితే దీని గురించి చాలా బాగా చెప్పారు అంజీరా పండు గురించి. ఇంకా నాకు చెప్పడం అంతగా రావట్లేదు, ఇంకా చెప్పడానికి ట్రై చేస్తున్నాను.
ఎంతో కాస్ట్లీ పళ్ళని మన ఇంట్లోనే పెంచుకోవచ్చని ఇవన్నీ చూస్తుంటే మనందరికీ అర్థమవుతుంది. ఈజీగా అండి, దీనికి ఎక్కువ పోషణ లేదు, ఎక్కువ నీళ్ళు ఎరువు ఏం అవసరం లేదు. అలా వేసి వదిలేస్తే చాలు. నీళ్లు లేని ప్రదేశాల్లో, కొండల్లో, కోనల్లో కూడా పెరిగేస్తాయి ఈ చెట్లు అడవి ప్రాంతాల్లో. నచ్చిందా ఈ వీడియో? ఇలాంటివి మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.